చెప్పండి, ఏ ఊరునా?
నా నమస్తే అన్న, పెద్ద హరివణం అన్న. నా పేరు నాగరాజు, పెద్ద హరివణం. మా అన్న గురురాజు, మా అన్న హనుమంతు, మా ముగ్గురు పెద్ద హరివణం అన్న. సమస్య ఏమంటే ఎనభై నాలుగులో ఉన్న నూట యాభై ఏ సర్వే నంబర్లో ఉన్న ఇరవై సెంట్లు ఇచ్చినామన్న జంగమ వాళ్ళకి. వాళ్ళు ఏమన్నారన్న అగ్రిమెంట్ చేసుకున్నారు. అయిన తర్వాత ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత సొంతంగా ఇల్లు కట్టించుకున్నారు. మమ్మల్ని అడగకుండా పంచాయతీలో గుత్తేసుకొని కట్టించుకున్నారు. మనం పోయి అడిగితే అట్లా కాదయ్యా, ఇల్లు ఎటు ఎట్లా కట్టించుకున్నారు అంటే వాళ్ళు ఏమన్నారు, లేదు మనము సంబంధమే లేదు, మీరు మన పంచాయతీ ఇచ్చింది మనకి కట్టించుకున్నాము, మేము ఎప్పుడు వస్తుంది అప్పుడు చేసుకుంటామని చెప్పినారు. సరేలేని వదిలేని వచ్చేసాము. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు ఆగిన తర్వాత మళ్ళీ పోయి అడిగినాము, మా అన్నదమ్ములు విడిపోతున్నాము, మనం భాగం చేసుకోవాలా, ఇప్పుడన్నా వచ్చి మీరు కొలత చేసుకుని మీరు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి, కాలం బాగలేదు అని చెప్పినాము. అదేం మిగతా అమౌంట్ బ్యాలెన్స్ ఉంది అది ఇచ్చి చేసుకోండి అని చెప్పినాము. వాళ్ళు ఏమన్నారు, లేదయ్యా మనం బాగలేదు, ఇప్పుడు మీరు బాగలేనప్పుడు మనం బాగలేదు, సరే అని వదిలేసాము. వదిలేసిన తర్వాత భాగం చేసినాము. చేసిన తర్వాత దాంట్లో ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ లేదు డాక్యుమెంటు. మనం ఏమంటే చూడయ్యా రిజిస్ట్రేషన్ చేయలేదు, ఇప్పుడు ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు మాత్రం వదులుతాం మీకు, మిగతా పని మిగతా స్థలం ఏముంది మా పెద్దల ఆస్తి, పెద్దల పేరు మీద అట్లే ఉంది, ఇది స్థిరాస్తి మాది, కంటిన్యూగా వారసత్వ ఆస్తి ఇది. ఇది మన పేరు మీద ఉన్నటువంటి ఆస్తిని గుత్తిగా తీసుకుని సెక్రటరీ అయినటువంటి మన పెద్ద హరివణంలో సెక్రటరీ అయినటువంటి ఒక గుత్త తీసుకుని ఆ పర్పస్ పర్పస్ మీద ఎంఆర్ఓ దగ్గర పోయి మనము గుత్త ఉంది, మనదే ప్లేస్ అది, మనకి ఎండోస్మెంట్ ఇవ్వాలని పర్పస్ ప్రపోజ్ చేసి అప్పుడు ఎంఆర్ఓకి తెలియజేసినారు. సార్ ఎంఆర్ఓ గారు ఏమని ఏమంటే, సార్ మీ దగ్గర వచ్చినారు ఓకే, అది ప్లేస్ ఎవరిది, ఏమన్నా వెరిఫై చేసినారా? వెరిఫై చేయలేదు, సరే ఓకే. సరే పెద్దారణంకు తనిఖీ వచ్చినారు, అప్పుడు పట్టాదారులు ఎవరని పిలిపించి లేకుంటే చెక్ బంద్ అని అడిగినారా?
అంటే మేము పట్టాదారులు మీకు సమాచారం ఇవ్వలేదా?
ఇవ్వలేదు. ఇంత అప్పుడు ఊరికి వచ్చినారంటే మనకే తెలియదు, మనకే తెలియదు, విచారణ చేసుకుని పోయినారు.
మీకు తెలియకుండానే ఎంఆర్ఓ విచారణ చేసిపోయినాడు. మీకు నోటీసులు ఏమన్నా ఇచ్చినారా?
నోటీసులు ఏమీ లేదు, నోటీసులు ఏమీ లేదు, ఏమి విచారణ కూడా ఇవ్వలేదు.
మీకు తెలియకుండానే విచారణ చేసినారు.
మాకు తెలియకుండా వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళు చేసుకుని పోయినారు. సర్లే వాళ్ళు వచ్చి చేసుకుని పోయినారంటే మన మీద పట్ట ఉంది, వాళ్ళు ఎట్లా చేస్తారని మనం నమ్మకం, మన గ్యారంటీ అట్లే ఉంది, మనం ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతం ఏమైందంటే అదే ఎండోస్మెంట్ ప్రపోజ్ చేసుకుని ఇప్పుడు స్టేషన్కి పోయి మాదే స్థలం అని ప్రోటో ప్రోటోకాల్ కింద కూడా పోయినారు.
ఎవరు పోయినారు?
సిద్ధలింగయ్య స్వామి మనం ఏమన్నామంటే, స్వామి మీకు చేసి ఇచ్చినాము ఇరవై రెండులోన, మీకు ఇల్లు ఎంత ఉందో అంత చేసి ఇచ్చినాము ఇరవై రెండులోన.
ఉమ్. ఉమ్. రి- ఆ,
దాంట్లో ఏం చేసినా నువ్వు? మిగతా ప్లేసు గురురాజ, హనుమంత, నాగరాజ్ అని నీ డాక్యుమెంట్లోనే ఉందా లేదో చెక్బంది, మీ ఇంటి పక్కనది ప్లేస్ ఖాళీ జాగము ఉందా లేదా అడుకు చూసుకోండి.
అలా పి- ఖాళీ జాగా మీకు.
ఉంది
ఉమ్. చెప్పండి, మీరు చెప్పండి.
ఉంది ఉన్నట్టు తెలిస్తే కూడా మళ్ళీ ఇది నాదే ప్లేస్ అని ఎట్లా పోయినావు నువ్వు? సర్లే ఊర్లో పెద్దలు అయిపోయింది, ఊర్లో పెద్దలు కూర్చుని పంచాయతీ చేసుకున్నాము, అంతా చేసుకున్నాము. నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆగిన తర్వాత ఇప్పుడు వచ్చి నాది అంటే ఏముంది డాక్యుమెంట్ నీ దగ్గర? ఎంఆర్ఓ దగ్గర పోయి ఏదో చెప్పి మాటలు చెప్పి యా యా దీన దాని మీద పోయినావో తెలియదు మాకి. దీంట్లో పొలిటికల్ ఇన్వాల్వ్ అయిందో తెలియదు, మీ ద్వారా ఏమన్నా క్యాష్ ప్రపోజ్ అయిందో తెలియదు, ఏమనేది మనకి తెలియదు. తెలియకుండా ఇచ్చినాడో కూడా సార్ తెలియదు మాకి. సరే సార్కి ఒక రిక్వెస్ట్ ఏమనగా, మన విఆర్ఓ కానీ బసవరాజు సారు, మండల ఆర్ఐ కానీ, ఎంఆర్ఓ సార్ కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ వీళ్ళకి సంబంధించిన ఒక మాట ఏమిటంటే, సార్ మనం ఇంకా పట్టాదారులు బతి బ్రతికినాం, ఇంకా చనిపోలేదు, అడిగి తెలుసుకుని చేస్తే మంచిది. ఇట్లాంటివి మనం ఇంకా ప్లేస్ దండి ఉన్నాయి మన స్థలాలు, ఇంకొకరు వస్తారు వాళ్ళకి కూడా ఇట్లా ఇస్తారా? మీరు చెప్పాలా సార్, మనకి న్యాయం చేయండి. ఇప్పుడు స్టేషన్కి పోయినారు, మనం ఏం సమాధానం చెప్పాలి వాళ్ళకి? ఎండోర్స్మెంట్ పర్పస్ మీద పోయినారు సార్, మీరు కూడా ఎలా ఇస్తారు సార్? ఖాళీ స్థలానికి గుత్తి గుత్తి వేసుకుని వస్తారు వాళ్ళు, ఆ గుత్తి పేరు మీద ఎండోర్స్మెంట్ ఇస్తారా? ఎలా ఇస్తారు సార్? అదేమన్నా పొరం పూక, ల్యాండ్ సీలింగా, గ్రామ కంఠమా?
ఉమ్.
ఏమి కాదు. పట్టాదారు సార్ పక్కన ఎత్తుతున్నాము పొలం కూడా, పట్టాదారు భూమికి ఎత్తుతున్నాము కూడా పక్కన.
పట్ పట్టాదారు భూమికి. ఉమ్.
లాస్ట్కి చెక్బందీనని అడిగినారా? ఏమీ లేదు సార్. మీరు ఎట్లా ఇచ్చినారు అది?
ఉమ్.
కొంచెం దీని మీద దృష్టి పెట్టుకుని ఎంక్వైరీ చేయాలని అడుగుతున్నాం మిమ్మల్ని సార్. మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం సార్.
మీ పేరు?
నాగరాజ్ సార్, పెద్ద హరివాణం.
యా ఊరు?